రాష్ట్ర రెడ్డి జేఏసీ ఆధ్వర్యంలో అక్టోబర్ ఆరవ తారీఖు ఆదివారం రోజున రెడ్డి ప్రజాప్రతినిధులకు సన్మాన మహోత్సవం జరగనున్నది. ఈ సన్మాన మహోత్సవ కార్యక్రమానికి అన్ని జిల్లా కేంద్రాల నుంచి రెడ్డి బంధువులంతా తరలిరానున్నారు. ఈ రోజున రెడ్డి సిద్దిపేట జిల్లా రెడ్డి జేఏసీ ఆధ్వర్యంలో అక్కన్నపేట మండలం కట్కూరు గ్రామ రెడ్డి సంఘం నాయకులను కూడా కలవడం జరిగింది. ఆరో తారీఖు ఆదివారం జరగనున్న రెడ్డి ప్రజాప్రతినిధుల మహోత్సవానికి అక్కన్నపేట మండల రెడ్డి సంఘ నాయకులను, అదేవిధంగా కట్కూరు రెడ్డి సంఘ నాయకులను కూడా ఆహ్వానించడం జరుగుతుంది ఈ రోజున. అదేవిధంగా రెడ్డి సమస్యల సాధన కోసం రెడ్డి జేఏసీ ఉద్యమిస్తుంది. అందులో భాగంగానే రెడ్డి ప్రజాప్రతినిధులను గుర్తించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కార్పొరేషన్ ఇస్తా అని చెప్పిందో ఐదు వేల కోట్ల రూపాయలతో నిధులు కేటాయించి పూర్తి స్థాయిలో కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని చైర్మన్ను నియమించాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా రానున్న రోజులలో రెడ్డి సమస్యల సాధన కోసం రెడ్డి జేఏసీ ఉద్యమిస్తుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వాలు కూడా ఈ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను కూడా రెడ్డిలో నిరుపేదలకు అందించాలని చెప్పేసి రెడ్డి జేఏసీ డిమాండ్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా రేపు జరిగే కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని రెడ్డి బంధువులందరినీ సిద్దిపేట జిల్లా రెడ్డి జేఏసీ పక్షాన కోరుతున్నాం.
రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత, రెడ్డి బై రెడ్డి. రెడ్డి జాతి ఒక్కటైతే గగనమే దిగి వస్తది, రెడ్డి శక్తి ఏకమైతే సమర భేరి మోగుతది. జై రెడ్డి జాతి, జై ఓ రెడ్డి జాతి, జై ఓ రెడ్డి శక్తి. కలాలనే పట్టినావు, పొలాలనే దున్నిన, పశు సంపద పెంచినావు, పాడి పంచి పెట్టిన, పెద్ద పెద్ద చదువులల్ల పట్టు పట్టి చదివినారు. రాజకీయ నాయకులకు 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 బలి కాకూడదు మనం. జై రెడ్డి జాతి, జై.
వీడియో.